Hello all, welcome to my channel. మా అపార్ట్మెంట్లో గణేష్ ప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి ప్రతిరోజు అంటే గణేష్ మండపంలో రోజుకొక పూజ, రోజుకొక ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి పూజా కార్యక్రమాలు అవన్నీ జరుపుకుంటూ ఉంటారు కదా. సో అందులో భాగంగా ఇవాళ ఫ్రైడే కాబట్టి అందరం లేడీస్ కలిసి కుంకుమార్చన చేసుకుందామని డిసైడ్ అయ్యాము. సో ఇప్పుడు వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కుంకుమార్చనకు సంబంధించి ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది ఒక డీటెయిల్డ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. Please do watch. So నేను కుంకుమార్చన కోసం మంచిగా రెడ్ అండ్ బ్లూ కలర్లో ఉన్న ప్యూర్ బిన్ని క్రేప్ శారీ కట్టుకున్నాను. ఆబ్వియస్లీ ఫ్రమ్ శ్రీనవ అనమాట. చాలా చాలా బాగుంది కదా. యాక్చువల్గా థీమ్ వచ్చేసి మేము ఫ్రెండ్స్ అందరము కలిసి ఎల్లో రెడ్ ఎల్లో రెడ్ లాగా వేసుకుందాం అని అనుకున్నాము. యాక్చువల్గా నేను నిన్న ఏమన్నానంటే ఒక ఎల్లో ఒక రెడ్, ఒక ఎల్లో ఒక రెడ్ లాగా కూర్చొని కుంకుమార్చన చేద్దాము, అప్పుడైతే పసుపు కుంకుమ లాగా ఉంటుంది అని. చూడాలి మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా రెడీ అయ్యి వచ్చారో. అండ్ నేనేమో సింపుల్గా నల్లపూసల గొలుసు, సింపుల్ బ్యాంగిల్స్ అండ్ ఇలా అయితే రెడీ అయ్యాను.
సో చూస్తున్నారు కదా, కుంకుమార్చన కోసం మేము అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ అందరం చాలా బాగా రెడీ అయ్యి ఇంకా స్వామి పూజ అయిపోయిన తర్వాత ఇంకా కుంకుమార్చన చేయడం కోసం వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. ఎందుకో అయ్యగారు కొంచెం లేట్గా వచ్చారు. సో దాంతో ఇంకా ఊరికే టైంపాస్ చేస్తూ అట్లా కూర్చున్నాం కాసేపు అంతా కబుర్లు చెప్పుకుంటూ, ఎవరెవరు ఎలాంటి శారీస్ కట్టుకున్నామని చూసుకుంటూ. ఇక్కడేమో చిన్నపిల్లలు ఇద్దరు భలే ఆడుతున్నారు, చూస్తున్నారా? క్యూట్ ఉంటారు మా అపార్ట్మెంట్లో పిల్లలందరూ. అండ్ మంచిగా ఆడుకుంటారు, ఫుల్ టైం పాస్ చేస్తూ ఉంటారు. వాడు చూసారా ఎంత క్యూట్గా ఏదో చెప్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక ఇవాళ కుంకుమార్చనకు సంబంధించి ఓన్లీ కుంకుమార్చనే కాకుండా గాజులకు కూడా పూజ చేసి ముత్తైదులందరికీ పంచాలని కూడా అనుకున్నాం అనమాట. సో అందుకోసం అయ్యగారు ఏం చెప్పారంటే గాజులకు కూడా పూజ చేసుకోండి అని. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ అవుతున్నాయి. ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకుని అక్కడ గౌరమ్మని తమలపాకులో గౌరమ్మని రెడీ చేసుకుని, ఇక ఆ తమలపాకులోనే అంటే గౌరమ్మని పెట్టిన దగ్గరే గాజులు కూడా పెట్టి గాజులు కూడా పూజ చేసుకుని మేము వేసుకుని ఇంకా మిగిలినవి ఉంటాయి కదా అవి తోటి ముత్తైదువులకి అట్లా ఇద్దామని అనుకున్నాం. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్నాం. కలశము, మంగళహారతి, బ్లౌజ్ పీస్ చెప్పా కదా ఇందాక, అమ్మవారి గౌరమ్మని రెడీ చేసుకోవడం ఇదంతా చేసుకున్నాము. సో తను బేలా అండ్ తినేమో సరిత. సో అందరు ఒక్కొక్కళ్ళని పరిచయం చేద్దాం అన్నట్టుగా కూడా వీడియో తీశాను. తనేమో కామిని, బ్లూ కలర్ శారీ హేమ. అండ్ వీళ్ళేమో పూజలో అంటే కుంకుమార్చనలో కూర్చోలేదు, బట్ అక్కడికైతే వచ్చారనమాట. సో నేను, నవ్య, నా లెఫ్ట్లో నా రైట్లో ఉంది నవ్య, నా పక్కన ఉంది కవిత గారు, అలా తర్వాత స్వప్న, సంధ్య, ఇలా చాలామంది అన్నట్టు. మొత్తం మా అపార్ట్మెంట్ 45 ఫ్లాట్స్ ఉంటాయి. సో 45 ఫ్లాట్స్లో ఒక 4-5 ఏమో లేవు, మిగిలిన వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ అటెండ్ అయ్యారు. మాది ఎలా ఉంటుందంటే అపార్ట్మెంట్ మినీ మినియేచర్ ఆఫ్ ఇండియా లాగా ఉంటుంది. అంటే నార్త్ ఇండియన్స్ ఉంటారు, సౌత్ ఇండియన్స్ ఉంటారు ఇక్కడ. సో ఆ కల్చర్స్ అన్నీ ఇప్పుడు నార్త్ ఇండియాలో ఫెస్టివల్స్ ఎలా చేసుకుంటాము, అలాగే సౌత్ ఇండియాలో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, సో అవన్నీ కూడా ప్రతి పండగకి ఆ కల్చర్స్ అన్నీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటామన్నమాట. ఇక గౌరమ్మని రెడీ చేసుకున్నాము. పువ్వులు అన్నీ రెడీ పెట్టుకోమని చెప్పారు. పూజకు అన్నీ సిద్ధం చేసుకోండి, పూజ స్టార్ట్ చేద్దాము అని చెప్పి అయ్యగారు చెప్పగానే ఇంకందరం ఆయన చెప్తుందంతా విన్నాము. ముందు సంకల్పం చెప్పుకోవడము, ఆ తర్వాత గౌరమ్మకు సంబంధించి ఒక స్టోరీ ఏదో చెప్పారు, కథ. తనేమో హిరణ్య ఎవరంటే ఫస్ట్ ఫ్లోర్లో మాధవి గారు అని ఉంటారు, వాళ్ళ అమ్మాయి. అసలు వీళ్ళ ఫ్యామిలీ అయితే సూపర్ అండి, బాగా మంచిగా సర్వీస్ చేయడంలో నెంబర్ 1 ఉంటారు మొత్తం ఫ్యామిలీ అంతా కూడా. పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి టైంలో ఇలా ఇవ్వండి బాగుంది, కొన్ని అపార్ట్మెంట్స్లో మేము ఇట్లా ఇప్పిస్తున్నాము అని చెప్పేసి అయ్యగారు చెప్పగానే అలా ఇచ్చాము. దీపావళి ఎఫెక్ట్ లాగా అనిపించింది, బాగుంది కదా. ముందు లైట్స్ బంద్ చేసి అలా హారతి ఇవ్వడం బాగా అనిపించింది. సో అలా అందరం ఇంకా హారతి అయిపోయిన తర్వాత ఒకళ్ళకొకళ్ళకి పసుపు కుంకుమ అలా ఇచ్చి ఇక గౌరవించుకోవడమే కదా. గౌరమ్మని ప్రతి ఆడవాళ్ళలో చూసుకుని అట్లా పసుపు కుంకుమ పూలు ఇచ్చుకోవడమే కదా, పేరెంటంలాగా అనమాట. గాజులు ఒకళ్ళకొళ్ళకి ఇచ్చుకున్నాము. కొన్ని సైజుల విషయంలో <laughs> గాజుల సైజులు 2 6 2 8 అట్లా అనుకుని ఇంకా వాళ్ళకి గాజులు ఇవ్వడము అదంతా చేసుకున్నాం అన్నమాట. సో చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము పండగంతా కూడా, మంచిగా అనిపించింది. కాకపోతే లేట్ అయింది, లేట్ అయినా కూడా ఏమనిపించలేదు ఇంకా. తర్వాత ఇంకా ప్రసాదాల టైంకి పులిహోర ఇంకా ఏవో ఒక 2-3 ఒక 2-3 కాదు, చాలా వెరైటీస్ ఎవ్రీడే అసలు అపార్ట్మెంట్లో కనీసం ఒక 5-6 వెరైటీస్ అనమాట. అన్నీ కూడా రెడీ చేసేవాళ్ళు. సో మంచిగా వాటన్నిటిని ప్రసాదాలు తినేసి ఇంకప్పుడు పైకి వచ్చేసాను ఇంకా. సో సెల్ఫీలు అట్లా దిగుతూ మీరు తీయండి అంటే మీరు తీయండి అని అందరం అనుకుంటూ ఉంటాం కదా సెల్ఫీల టైంలో. సో అలా అయింది. ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ డే ఏంటి, ఫ్రైడేనేమో కుంకుమార్చన, సాటర్డే రోజు మ్యాజిక్ షో పిల్లల కోసం అని చెప్పి కండక్ట్ చేశారు. ఆయన ముస్తాఫా గారని బాగా చేయించాడండి. పిల్లల్నే కాదు పెద్దవాళ్ళని కూడా సూపర్గా ఎంటర్టైన్ చేశారన్నమాట. పిల్లలైతే ఇంకా సూపర్గా ఇలాంటి మ్యాజిక్ షోలు ఏదైనా మంచి షోస్ ఉండి వాళ్ళని పార్టిసిపేట్ చేయించేలా చేస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో not only kids, పెద్దవాళ్ళు కూడా సూపర్గా ఎంజాయ్ చేసేలాగా మంచి మంచి గేమ్స్ అన్నీ కూడా కండక్ట్ చేశారు. సో ఏదైనా అకేషన్స్ ఉంటే ఆయన్ని పిలిస్తే బాగా ఎంటర్టైన్ చేస్తారేమో అనిపించింది. సో ఎవరికైనా కావాలంటే I provide the number, Mustafa గారి నెంబర్ కూడా ఇస్తాను.
నేను కూడా గిఫ్ట్లు ఇస్తున్నా. సో అర్థమైందా?
చూస్తున్నారు కదా, ఓన్లీ కిడ్సే కాదు వాళ్ళ పేరెంట్స్లో ఫస్ట్ యాక్చువల్గా ఫాదర్స్ని కూడా పిలిచి కొంచెం ఏదో ఎంటర్టైన్ చేశారు జెంట్స్తో.
ఓకే, ఆన్సర్ తెలియకపోతే ఏం చేయాలి? आंसर नहीं पता तो क्या करना चाहिए?
ఆ తర్వాత లేడీస్ని పిలిచారు.
गूगल में देखना।
సో మదర్స్ అని చెప్పేసి తర్వాత ఏమో ఇంకా చిన్న చిన్న గేమ్స్ అన్నీ ఆడిచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ ఈవెంట్ అంతా.
నెక్స్ట్. మా ఆయన బంగారం, మా ఆయన కొత్త బంగారు లోకం, మా ఆయన మల్లెపువ్వు, మా ఆయన గులాబీ, మా ఆయన బాహుబలి, బాహుబలి 1 అండ్ 2, మా ఆయన స్వర్ణకమలం, మా ఆయన నువ్వు చెప్పచ్చు కదా. మా
ఫ్రైడే కుంకుమార్చన, సాటర్డే కల్చరల్ యాక్టివిటీస్, ఇంకా సండే నిమజ్జనం అనమాట. నిమజ్జనంలో మాకు చిన్న లడ్డు వేలంపాటలో వచ్చింది. సో వేలంపాటలో చిన్న లడ్డు వచ్చినందుకు వాళ్ళు మమ్మల్ని అలా సత్కరిస్తున్నారనమాట. మా బాబు లడ్డూని తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చాడు. సో మా ఫ్రెండ్ ఉమా గారు మాకు హారతి ఇచ్చి లోపలికి ఇన్వైట్ చేశారు. అదంతా చూడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము ఎప్పుడూ ఇంతగా వేలం పాట పాడడము అట్లా ఎప్పుడూ చేయలేదు. బట్ ఈసారి చేశాను. అండ్ ఇది చాలా బ్లెస్సింగ్ లాగా అనిపిస్తుంది. లడ్డు రావడం అనేది ఏదో శుభ సూచకంగా అనిపిస్తూ ఉంది కదా, సో అలానే అనిపించింది. అండ్ నెక్స్ట్ డేనే నేను తిరుపతికి వెళ్ళడం, సో అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అన్ని శుభాలే కలుగుతున్న ఫీలింగ్ వస్తుంది. ఒక్కొక్కసారి అంతే కదా.
మా అపార్ట్మెంట్లో మేము చేసుకున్న కుంకుమార్చన పూజ చాలా చాలా బాగా జరిగింది. అందరం చాలా నిష్టగా మంచిగా చేసుకున్నాము.
సో ఇది ఈరోజు వ్లాగ్ అండి. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like and first time కనుక చూస్తూ ఉంటే please subscribe to Swathi Vaddiraju vlog.